ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. నేనంటే నేనెవరో అందరికీ తెలుసు అనుకుంటున్నాను. నా పేరు ప్రవీణ ఎలిజబెత్. ఒక చిన్న వాక్యం చదువుకొని సాక్ష్యాన్ని ప్రారంభించుకుందాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు నేను చదువుతాను. అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. నా సాక్ష్యాన్ని ప్రారంభించే ముందు నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరము ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన గుంటకల్లో జన్మించాను. మా మమ్మీ డాడీ, మా మమ్మీ ఇక్కడే ఉన్నారు. మమ్మీ విజయరాణి, డాడీ ఏమో భాస్కర్, తను లోకో పైలట్గా గుంటకల్లో వర్క్ చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి క్రైస్తవ కుటుంబంలోనే జన్మించినాను కాబట్టి క్రైస్తవ భక్తిలోనే తల్లిదండ్రులు నన్ను పెంచుతూ వచ్చినారు. మేము మామూలుగా గుంటకల్లో సిఎస్ఐ చర్చ్కి వెళ్తాము. మామూలుగా అందరూ అందరి నోట నేను వింటున్నది ఏంటంటే, సిఎస్ఐ చర్చ్కి వెళ్ళే వాళ్ళలో నామకార్థ క్రైస్తవులుగా ఉంటారు, విశ్వాసం అంతగా ఉండదు అనేది నేను వింటూ వచ్చినాను. కానీ మా మమ్మీ మా డాడీ, మా మమ్మీ ఏమో ఈయూ మినిస్ట్రీ నుండి రక్షింపబడింది కాబట్టి నన్ను చిన్నప్పటి నుండే నన్ను మంచిగా పెంచుతూ వచ్చింది. ఎట్లా అంటే సండే స్కూల్ నుండే నన్ను నాకు మంచిగా వాక్యాలు నేర్పించడము ఇవన్నీ చేస్తూ వచ్చిందనమాట. నేను ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ జస్ట్ అప్పుడే చిన్న చిన్నగా మాటలు వస్తున్నప్పటి నుంచి మా మమ్మీ డాడీ ఇద్దరు కూడా మా ఇంట్లో గోడల చుట్టూ ఇట్లా వాక్యాలు ఉండేవి. మా నన్ను ఎత్తుకొని వెళ్ళి ఆ వాక్యం దగ్గరికి వెళ్ళి వాక్యాన్ని పలికించేవాళ్ళు. రోజు అదే పని. డాడీ డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత, డాడీ లేనప్పుడు మమ్మీ, అట్లా రోజు వాక్యాలన్నీ చదివించేవాళ్ళు. ఆ వాక్యాలన్నీ ఏం చేస్తాయంటే నేను నేర్చేసుకున్న వాక్యాల్ని ఎప్పుడైనా ఆ వాక్యం ఏమో కూడా నాకు తెలియదు కదా, అప్పుడు ఏమి అంటే చదువు ఏం లేదు ఇంకా. కాబట్టి ఆ వాక్యం దగ్గరికి వెళ్ళి, ఆ గోడ దగ్గరికి వెళ్ళి నిలబడిన వెంటనే ఆ వాక్యం ఏదో చెప్పేదాన్ని. అట్లా నేర్పించినారనమాట వాక్యాలన్నీ. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు కూడా సండే స్కూల్లో మా సండే స్కూల్ టీచర్స్ వీళ్ళందరూ కూడా కంటత వాక్యాలు, కీర్తనలు ఎక్కువ నేర్పించేవాళ్ళు మాకు. చాలా మటుకు కీర్తనలు నేర్చుకున్నాను. దాని తర్వాత స్కూల్లో కూడా ప్రతి ఒక్కటి కూడా నేనే ఫస్ట్ ఉండేదాన్ని. ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతి ఒక్క దాంట్లో కూడా నేనే ఫస్ట్ ఉండేదాన్ని. ఆ రీతిగా నన్ను పెంచుతూ వచ్చినారు. దాని తర్వాత కొంచెం క్షమించండి, నాకు ఆయాసం వస్తూ ఉంది.
టెన్షన్ పడకు నాయనా, నిదానంగా.
దాని తర్వాత ఇట్లా క్రైస్తవ కుటుంబంలోనే ఉన్నాను కాబట్టి ఒక జస్ట్ మా మమ్మీ డాడీ క్రైస్తవులు, నేను కూడా వాళ్ళతో పాటు చర్చికి వెళ్తున్నాను, వాళ్ళతో పాటు ప్రార్థన చేస్తున్నాను, ఈ రీతిగా ఉంటున్నా. కానీ నాకు సొంత రక్షణ అనేది లేదు. యేసుక్రీస్తు నా పాపముల కొరకు చనిపోయినాడు, తిరిగి లేచినాడు, ఇదంతా తెలుసు. కానీ హృదయంలో నిజంగా నేను సొంత రక్షకునిగా దేవుణ్ణి అంగీకరించినానా అంటే అదొక క్వశ్చన్ మార్క్ అనమాట నాకు. నాకు తెలీదు రక్షణ కార్యం నీలో జరిగిందా అని ఎవరైనా అడిగితే కానీ నాకు ఆన్సర్ ఏం చెప్పాలో కూడా తెలియదు. ఎందుకంటే ఆ వేరియేషన్ అర్థం కాదనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి క్రైస్తవ కుటుంబంలో జన్మించినాం కాబట్టి అది తెలియదు. కానీ ఆ సమయం అనేది ఒకటి ఉంటుంది. అది ఎప్పుడు జరిగింది అంటే నేను ఎయిత్ క్లాస్ ఏమో చదువుతూ ఉన్నాను. మన గుంటకల్లో సిఎస్ఐ కాంపౌండ్లో మామూలుగా ఓపెన్ ఎయిర్ మీటింగ్స్ అనేవి జరుగుతాయి. ఓపెన్ ఎయిర్ మీటింగ్స్ అంటే సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ నుంచి రాత్రి టెన్ ఓ క్లాక్ వరకు ఒక పెద్ద సభల్లాగా అట్లాంటి అట్లాంటివి జరుగుతాయి అన్నమాట. ఆ రోజు ఎవరో స్పీకర్ వచ్చినారు. ఆ రోజు ఏదో వాక్యం చెప్తూ ఉన్నారు. ఆ రోజు చదివించిన వాక్యం ఏంటిదంటే ఇదే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. ఈ వాక్యాన్ని చదువుతూ ఆ అంకుల్ అక్కడ పాస్టర్ అంకుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో మరణించిన ఆ స్థితిని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అనమాట. అప్పుడు అర్థమైంది. అప్పుడు తీర్మానం చేసుకున్నా, అవును ప్రభా, నువ్వు నా కొరకు సిలువలో మరణించినావు, నేను పాపినని చెప్పి అప్పుడు అర్థమైంది నాకు. దానికన్నా ముందంతా నాకు తెలీదు. తల్లిదండ్రులతో పాటు పోతున్నాను, తల్లిదండ్రులతో పాటు వస్తున్నాను, చర్చ్కి వెళ్తూ వస్తూ ఉన్నాను, ఇవంతా జరుగుతున్నాయి. కానీ హృదయంలో సొంత రక్షకునిగా నేను దేవుణ్ణి ఎప్పుడు అంగీకరించినానంటే మార్చ్ మూడవ తేదీ two thousand thirteen two thousand థర్టీన్లో నేను ఎయిత్ క్లాస్ చదువుతా ఉన్నాను. అప్పుడు దేవుని నా సొంత రక్షకునిగా అంగీకరించినాను. ఆ అంకుల్ అక్కడ ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడంటే, ఆ ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అనే మూవీ దాదాపు అందరం చూసింటాం. ఆ ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అనే మూవీని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు, అది చెప్తా ఉన్నాడు. నేను Original Passion of Christ movie అప్పటి వరకు చూడలేదు, కానీ దానికన్నా ముందు వేరే వచ్చినాయి చాలా, అవి చూశాను. Original Passion of Christ movie చూడలేదు. మా ఇంట్లో చిన్న డివిడి ప్లేయర్ ఉండేది. మా అమ్మమ్మ ఎక్కువ ఇవి చూస్తూ ఉంటుంది, డేవిడ్ స్టోరీ, అబ్రహాం స్టోరీ అట్లాంటివి. అట్లాంటి దాంట్లో నాకు ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సీడీ కూడా ఉందన్నమాట ఇంట్లో. సర్లే అని చెప్పేసి ఒకరోజు ఏం చేశానంటే, ఇదంతా అయిపోయింది. ఆ రోజు తీర్మానం చేసుకున్న March third nine two thousand థర్టీన్లో తీర్మానం చేసుకున్న తర్వాత మామూలుగా డేస్ గడుస్తూ ఉన్నాయి. దాని తర్వాత ఒకరోజు సాటర్డే ఒకరోజు సాటర్డే ఏమైందంటే, మా మమ్మీ మామూలుగా మా చర్చ్లో పాటలు పాడుతుంది, కోయర్ ప్రాక్టీస్కి వెళ్ళింది. మా డాడీ డ్యూటీకి వెళ్ళినాడు, ఇంట్లో ఎవరు లేరు. అప్పుడే స్కూల్ నుంచి వచ్చినాను, ఇంట్లో ఎవరు లేరు, నేను ఒకటే ఉన్నా. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ మూవీ చూద్దామని చెప్పేసి ఆ సీడీ తీసుకున్నా. ఆ సీడీ తీసుకొని డివిడీలో పెట్టి మొత్తం స్టార్టింగ్ నుంచి ప్లే చేస్తూ ఉన్నా. అక్కడ మొత్తం యేసుక్రీస్తు జన్మ నుంచి యేసుక్రీస్తు మరణం వరకు సీడీ మొత్తం ఉంది. కానీ ఆ యేసుక్రీస్తు మరణం దగ్గరకు వచ్చినప్పుడు చాలా భయంకరంగా చూపించినాడు అనమాట ఆ డైరెక్టర్ ఆ మూవీలో. మొత్తం శరీరం అంతా గాయాలు, రక్తాలు ఇవన్నీ కనిపించి, ఈ కన్ను కూడా ఒకటి పోయి, ఒక ఈగలో ఏదో ఒకటి వచ్చి ఇట్లా కన్నుని ఇట్లా పొడిచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తా ఆ రోజు చాలా ఏడ్చిన. లోపల పోయేసి మోకరించి దాదాపు ఒక వన్ అవర్, మా మమ్మీ కూడా లేదు ఇంట్లో, వన్ అవర్ నేను ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఉన్నా. ఒక వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
నిన్ను చూచి ఏ మనుషుని రూపము కంటే అతని ము అతని ముఖము నరరూపము కంటే అతని రూపమును చాలా వికారమని చాలా మంది ఎలాగు విస్మయమొందిరో.
Thank you Stani. ఇక్కడ మనం చూడొచ్చు, నిన్ను చూచి ఏ మనుష్యుని రూపము కంటే అతని ముఖమును నరరూపము కంటే అతని రూపమును చాలా వికారమని చాలామంది ఎలాగో విస్మయముందురు. అంటే నాకు అప్పుడు అర్థమైంది, అంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఎట్లా ఉన్నాడు అంటే అసలు మనుష్యులు చూడలేకపోయినారంట యేసుక్రీస్తు ప్రభువారిని. యేసుక్రీస్తు ప్రభువారిని చూడలేకపోయినారంటే ఎంత భయంకరంగా దేవుణ్ణి హింసించి ఉంటారో మనం ఒకసారి జ్ఞాపకం చేయొచ్చు. అది నేను కళ్ళు మూసుకుంటే నాకు ఇట్లా కనిపిస్తుంది యేసుక్రీస్తు, అంటే నేను ఊహించుకుంటున్నాను అట్లా యేసుక్రీస్తు ప్రభు అట్లున్నాడా అని చెప్పేసి. ఆ రోజు భయంకరంగా ఏడ్చిన. దాని తర్వాత ఈ ఎప్పుడైనా సరే ఎవరైనా ఈ సిలువ గురించిన మెసేజ్ చెప్తూ ఉన్నారు అంటే చాలు నా కళ్ళల్లో నీళ్ళు కారిపోతూ ఉంటాయి. అంటే నేను అట్లా ఊహించుకుంటాను అనమాట, నా ముందర యేసుక్రీస్తు ప్రభు ఇట్లా ఉన్నాడు అని చెప్పేసి. దాని తర్వాత ఈ టెన్ అప్పుడు నేను రక్షింపబడినాను. రక్షింపబడిన తర్వాత నేను నేను ఇప్పటివరకు నా సాక్ష్యం మా మమ్మీకి కూడా చెప్పలేదు, మా మమ్మీకి కూడా తెలియదు నా సాక్ష్యం, ఇప్పుడే ఫస్ట్ టైం వింటా ఉంది.
దాని తర్వాత సండే స్కూల్ ఇదంతా అయిపోయింది. దాని తర్వాత నేను నూట పంతొమ్మిదవ కీర్తన, నూట మూడవ కీర్తన ఇవన్నీ మా సండే స్కూల్ టీచర్ చెప్పినప్పుడు, మా మమ్మీ నేర్పిస్తున్నప్పుడు, మా మమ్మీ ఒక హాలిడేస్లో ఒకటి చెప్పేదన్నమాట. ఒక వాక్యం చెప్తే కానీ టిఫిన్ పెట్టదు పొద్దున్న లేచిన తర్వాత. ఒక అధ్యాయం నేర్చుకోవాలా, ఆ అధ్యాయం చాలా పెద్దగా ఉంటే ఒక పది వచనాలు నేర్చుకొని ఒప్పచెప్పిన తర్వాతనే టిఫిన్ పెడుతుంది, లేకపోతే టిఫిన్ పెట్టదు. మా ఇంటికి వచ్చిన చిన్నపిల్లలందరికీ అదే పరిస్థితి. మా బాబాయ్ పిల్లలు కానీ, మా మామ వాళ్ళ పిల్లలు కానీ వీళ్ళందరూ వచ్చినారనుకో ఖచ్చితంగా ఒక అధ్యాయం ఏదో ఒక చిన్న అధ్యాయం, ఒకటో కీర్తన కానీ ఇరవై మూడో కీర్తన కానీ ఏదో ఒక కీర్తన నేర్చుకొని ఆ కీర్తన నేర్చుకొని మమ్మీకి చెప్పిన తర్వాతనే మమ్మీ టిఫిన్ పెట్టేది. ఇట్లా చాలా కీర్తనలు నేర్చుకుంటూ వచ్చినాను. దాదాపు కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన, ఇది అసలు నేను చెప్తానో చెప్పనో అనుకున్నాను, కానీ ఎట్లా దేవుడు ఆ రీతిగా నన్ను నేర్పించినాడు. నేను నేర్చుకున్నాను. నేర్చుకున్న ఒకరోజు మా చర్చ్లోనే నూట పంతొమ్మిదవ కీర్తన అందరి ముందర ఇట్లా చెప్పడం జరిగింది. దాని తర్వాత నేను బాప్తిజం ఎప్పుడు తీసుకున్నానంటే డిసెంబర్ థర్టీన్త్ టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను బాప్తిజం తీసుకున్నాను. నన్ను బాప్తిజం తీసుకున్న తర్వాత కూడా టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు దేవుడు నాకు మంచి మార్కులతో దేవుడు పాస్ చేయించినాడు. గుంటకల్లోనే సెకండ్గా two nine point seven marks నాకు వచ్చినాయి. దాని తర్వాత ఇంటర్మీడియట్కి నాకు హాస్టల్కి వేయాలా అని చెప్పేసి వీళ్ళందరూ ఆలోచిస్తూ ఉన్నారనమాట. నేను యాక్చువల్గా బైపీసీ తీసుకుంటానని చెప్పిన. బైపీసీ తీసుకుంటానని చెప్తే గుంటకల్లో బైపీసీ కాలేజ్లు ఏం బాగలేవు అని చెప్పేసి విజయవాడలో మన డెన్నీ అన్న వీళ్ళందరూ విజయవాడలో చదివేవాళ్ళు. అప్పుడు వాళ్ళతో పాటు నువ్వు కూడా పో అని చెప్పేసి డాడీ విజయవాడ తీసుకుపోయినాడు. కానీ నేను ఒకటే కూతురు కదా వాళ్ళిద్దరికి, వాళ్ళిద్దరు వదిలి నేను ఎప్పుడు ఉండలేదు, వాళ్ళిద్దరిని వదిలి ఎప్పుడు ఉండలేదు. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు అసలు ఒక టెన్ డేస్ ఏమో ఉన్నాను. టెన్ డేస్ ఫుల్ ఏడిపే, రోజు ఏడుస్తూనే ఉన్నా, నేను ఇంటికి పోతాను ఇంటికి పోతానని చెప్పి. ఒకరోజు డాడీ నన్ను చూడ్డానికి వచ్చినాడు. ఇంకా డాడీతో పాటు అట్లనే వచ్చేసినా, నేను ఇంకా పోనని చెప్పి ఇంట్లోనే కూర్చున్నా. ఇంకా దాని తర్వాత ఇంకా సరేలే ఈ పాప పోదని చెప్పి గుంటకల్లోనే జాయిన్ చేయించినారు. గుంటకల్లోనే ఇంటర్మీడియట్ గుంటకల్లోనే చదివిన. ఇంకా దాని తర్వాత అట్లనే క్రైస్తవ మా మన సిఎస్ఐ చర్చ్లో యూత్ మీటింగ్స్ ఇవన్నీ జరిగేవి. అక్కడంతా వెళ్ళేదాన్ని యూత్ మీటింగ్స్లో. యూత్ మీటింగ్స్లో వాక్యం ద్వారా చాలా బలపడినాను. మాకు చాలామంది యూత్ లీడర్స్ ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు, మీకు తెలుసు ఆంటీ కూడా మాకు యూత్లో వచ్చి వాక్యం చెప్పేవాళ్ళు అనమాట. ఈ రీతిగా చాలామంది పెద్దలు వాక్యం చెప్పడం ద్వారా నేను చాలా విశ్వాసంలో బలపడి ఉన్నాను. దాని తర్వాత నేను బీటెక్ ఇక్కడే మన గుత్తిలో రమ్మన్నారు, రమ్మన్నారు డైరెక్ట్ ఆఫీస్కి అక్కడికి రమ్మన్నారు. ఇంటికి వచ్చి ఆఫీస్ వాళ్ళు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తారనమాట. ఆ బ్యాక్ కరెక్ట్ అట్లాంటి టైం ఇరవై రెండు చాలా అంటే ఇక్కడ యూస్తు అనే పేరు కనిపిస్తుంది కదా. యాక్చువల్గా ఆ రోజు నేను తెలుగు బైబిల్ చదివింటే నాకు భాస్కర్ అన్న డ్రైవర్, భాస్కర్ అన్న అది కూడా ఒకటే కూతురుంది, భాస్కర్ అన్నకి చాలా కట్నం అడిగే అల్లుడు వస్తాడు అని చెప్పేసి చెప్పేవాళ్ళు అనమాట అందరూ. మా మామ వాళ్ళు కానీ వీళ్ళు కానీ అందరు చెప్తే మా డాడీ అనేవాడు, లేదు నాకు అసలు కట్నము నేనేమి ఇయ్యను, కట్నం నన్ను తీసుకోకుండా అల్లుడే నాకు వస్తాడు అని చెప్పి మా డాడీ అప్పుడే చెప్పేవారు. అప్పటి నుంచి నేను ప్రార్థన చేసేదాన్ని. ఏమని ప్రార్థన చేసేదాన్ని అంటే, మొట్టమొదటిగా నాకు పరిచర్య చేయాలని ఆశ ఉంది, అంటే ఒక సేవకుల కుటుంబంలోనికి నన్ను తీసుకెళ్ళి ప్రభా అని అదొక ప్రార్థన. ఇంకొకటి కట్నం గురించి కూడా ప్రార్థన చేసినాను. దాని తర్వాత ఆ టైంలోనే ఈ సంబంధం రావడం జరిగింది. దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ జస్టస్ అనే పేరు వచ్చిన వెంటనే నాకు తెలియదు అసలు జస్టస్ అని తన పేరు అని చెప్పి ముందు నాకు తెలియదు. ముందు నాకు చూసినాను జస్ట్ అంతేగాని పరిచయం లేదు. మన సంగీతరావు అంకుల్, జస్టస్ వాళ్ళ పెద్దనాన్న సంగీతరావు అంకుల్ వచ్చి మా డాడీకి ఫ్రెండ్ అనమాట. నాకు జస్టస్ అనే పేరు తెలియదు. ఈ జస్టస్ అనే పేరు నాకు ఎప్పుడు తెలిసింది అంటే, నేను ప్రొఫైల్ చూసిన తర్వాత ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ జస్టస్ అనే పేరు డైరెక్ట్గా దేవుడు చూపించినప్పుడు నేను ఇంకొకసారి అంటే ప్రభా నేను ఊహించుకుంటా ఉన్నానా దీన్ని, లేకపోతే ఇది నీ చిత్తమా, ఇంకొక వాక్యం ద్వారా నాతో మాట్లాడు ప్రభా అంటే, మరి లేవీయ కాండము ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరు ఆరు, ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేసేదను అనే ఈ ఒక్క వాక్యం ఒకటి నేను పట్టుకున్నా. ఆ దేశంలో నీకు క్షేమం కలుగజేసేదను అని. అంటే అంటే దేవుడు క్షేమం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, డైరెక్ట్ పేరు కూడా దేవుడు వాక్యం ద్వారానే చూపించినాడు. అంటే ఇది ఒకవేళ ఇది దేవుని చిత్తమే అయి ఉంటుంది అని చెప్పేసి నేను మమ్మీ డాడీ వాళ్ళని కూడా అడిగిన. వాళ్ళు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా సమాధానంగానే ఉంది. మేము కూడా ప్రార్థన చేసినప్పుడు మాకు కూడా సమాధానమే కలిగింది, మేము ఇట్లా ఓకే చెప్తాము అని చెప్పేసి ఇట్లా ఇట్లా మాట్లాడుకున్నప్పుడు సర్లే డాడీ ఓకే నేను కూడా అని చెప్పేసి చెప్పినారు. దాని తర్వాత నుంచి అత్తమ్మ వాళ్ళ ఇంటికి రావడము ఇదంతా జరిగిందనమాట. ఈ మొట్టమొదటిగా నేను చెప్పడం ఏంటిదంటే, మనం అనుకుంటాము క్రైస్తవ కుటుంబంలో జన్మించినాము, మనకు ఈ రక్షణ అనేది మనం రక్షింపబడకపోయినా కూడా పర్లేదు, మా డాడీ వాళ్ళందరూ దేవుని భక్తిలోనే ఉన్నారు, చిన్నప్పటి నుంచి మనం అట్లనే పెరుగుతున్నాము అనే ఆలోచన మనకు ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకునిగా అంగీకరించేది అనేది ఒక దినం ఖచ్చితంగా ఉంటుంది. ఆ దినాన్ని నేను పెద్దలు చెప్పట్లేదు, యవనస్తులకు చెప్తున్నాను. యవనస్తులు మనం అనుకుంటూ ఉంటాం చాలాసార్లు, అదే మన తల్లిదండ్రుల భక్తిలో ఉన్నారు కదా, మనం కూడా చిన్నప్పటి నుంచి అదే భక్తిలో ఉన్నాము అని చెప్పేసి. కానీ ఒకానొక దినాన దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడతాడు. మన పాపములన్నింటినీ కూడా మనం ఒప్పుకోవాలి. దాని తర్వాత యేసుక్రీస్తు మన హృదయంలో ఆహ్వానించిన తర్వాత అదే మన జీవితంలో దేవుడు చేసేటువంటి రక్షణ కార్యము. ఆ కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దాని తర్వాత దేవుడు మన జీవితాలలో ఎన్నో మేలు చేస్తాడు. ఈ రీతిగా నా జీవితంలో దేవుడు చాలా మేలు చేశాడు.
బెంగళూరులో ఉన్నప్పుడు కానీ, గుంటకల్లో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఆదోనిలో ఉన్నప్పుడు కానీ దేవుడు నా జీవితంలో ఇన్ని మేలు చేసినందుకు ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఈ చిన్న వాక్యాన్ని, ఈ సాక్ష్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. Thank you.
Guntakal నుంచి వచ్చిన కెజక్క ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేస్తాం. మమ్మల్ని మిక్కిలి కాపాడిన మా తండ్రి, దయగల ప్రభు, కృపగల నానా, నీ పాదాలను బట్టి వెళ్ళలేని స్తోత్రాలయ్యా. అనుకోని రీతిగా మరి తండ్రి ఆదోని పిలుచుకొచ్చి మరి తండ్రి ఇక్కడ జరిగే రిట్రీట్లో స్త్రీల మధ్య మమ్మల్ని నివసింపజేసినందుకే నీకు స్తోత్రాలు. పాడిన పాటల ద్వారా నిన్ను స్తుతించాం తండ్రి, నీకు స్తోత్రాలు. మరి ప్రభా ప్రవీణ సాక్ష్యం ద్వారా మరి ప్రభా ఆ విన్న సాక్ష్యాన్ని బట్టి మరి తండ్రి యవనస్తులు కూడా హృదయాల్లో మరి మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించి మరి తండ్రి మీరు జీవిస్తే ఎంత మేలు, ఎంత ధన్యత, మీ సిలువ మరి తండ్రి మీరు తిరిగి లేచిన విధానము మరి తండ్రి బిడ్డల హృదయాల్లో ఉంచుకొని మరి తండ్రి మరి ప్రభా మీరు కనికరం చూపించండి. మరి తండ్రి మరి ఇంతవరకు మీరు జరిగించారు, మీకు స్తోత్రాలు. మరి వాక్యం ద్వారా మరి ప్రభా స్కానింగ్ హుల్దా మాట్లాడాలి, మరి వారిని కూడా బలపరచండి, మీ సిలువ చాటును మరుగుపరిచి మీ వాక్యాన్ని వారి నోటి ద్వారా మాకు అందించండి నాన్న, సహాయం దయచేసి మరి తండ్రి మరి మేము మేలు పొంది మరి పోయేలాగున మీ కృప చూపించండి. మా హృదయాలను మీ తట్టు తిప్పుకునేలాగున మీ కృప చూపించండి నాన్న. విన్న వాక్యాలను హృదయాల్లో ఉంచుకొని వాటి ప్రకారం మేము జీవించేలాగున మరి తండ్రి మరొకసారి గుంత ఆదోని సంఘాన్ని దీవించండి నాన్న. మరి ప్రభా సేవకుల్ని వారి కుటుంబాలని దీవించి ఈ విధంగా మీరు వాడుకోండి నాన్న. మీ సహాయం దయచేస్తున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ చేరి వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి. రాలేని బిడ్డలకు తరుణాన్ని దయచేయండి నాన్న. మీ కృప చూపిస్తారని, ఈ కూడిక అంత ఆది అంతం మీరే ఉండి మహిమ పొందుతారని మా ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట అతి వినయంగా దీన మనసుతో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. మైక్ ఇంకొక మైక్ ఇచ్చారా? ఇంకొక మైక్.
నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా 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 నీ ప్రేమ ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో మధురం తల్లి కుందునా నీ ప్రేమ కన్న తల్లి కుందునా నీ ప్రేమ అన్న కుందునా నీ ప్రేమ కన్న తండ్రి కుందునా నీ ప్రేమ చెల్లి కుందునా నీ ప్రేమ కన్న తల్లి కుందునా నీ ప్రేమ అన్న కుందునా నీ ప్రేమ కన్న తండ్రి కుందునా నీ ప్రేమ యేసయ్యా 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 నీ ప్రేమ ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో మధురం.
నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. సిలువకెక్కెను నీ ప్రేమ, నాకై రక్తం కార్చెను నీ ప్రేమ. మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. యేసయ్యా, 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 యేసయ్యా. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. మారిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ. బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో. మారిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ. బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో. యేసయ్యా, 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 యేసయ్యా. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా, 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 యేసయ్యా.
మరొక పాట ప్రవీణ వాళ్ళ అమ్మగారు విజయ సిస్టరు అక్క వచ్చి పాట పాడు.